గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ముందు వీడియోలో మనం అంబానీ సీక్రెట్ గురించి తెలుసుకున్నాం. దాన్ని అతను ఎందుకు పాటిస్తున్నాడు అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. మెదడులోని పిట్యూటరీ గ్రంథిలో మానవ పెరుగుదల హార్మోన్ ఉత్పత్తి అవుతుంది. ఈ హార్మోన్ ఆరోగ్యకరమైన శరీర కణజాలం, సరైన జీవక్రియ మరియు దీర్ఘాయు కోసం ముఖ్యమైనది. దాని స్థాయి పెరిగినప్పుడు మీ మానసిక స్థితి మెరుగుపడుతుంది, ఇంద్రియ పనితీరు మెరుగ్గా పనిచేస్తుంది, శరీరంలో శక్తి స్థాయిలు పెరుగుతాయి, సౌకర్యవంతమైన కండరాల పరిమాణం పెరుగుతుంది. అదే సమయంలో లెప్టిన్ మరియు ప్రలైన్ స్థాయిని నియంత్రించడం వివిధ కోరికల వల్ల కలిగే కోరికలను తగ్గిస్తుంది. ఉదయాన్నే వ్యాయామం చేయడం వల్ల హెచ్జిహెచ్ విడుదలవుతుంది. అందుకే మా ట్వంటీ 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 ఫార్ములా ప్రోగ్రాంలో వ్యాయామం మొదటి అడుగు మరియు ఇది చాలా ప్రయోజకరంగా ఉంటుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్న కారణంగా గొప్ప గొప్ప వాళ్ళందరూ ఉదయమే ఐదు గంటలకే నిద్రలేచి వాళ్ళు రోజంతా ఏ పని చేయాలనుకుంటున్నారో ఈ విక్టరీ అవర్లో రాస్తారు.